తాడికొండ నియోజకవర్గ పరిధిలోని రావెల గ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరంతో పాటు మందుల పంపిణీ కార్యక్రమం జరిగింది. అహల్య ట్రస్ట్ ఏర్పాటు చేసిన ఈ శిబిరాన్ని తాడికొండ నియోజకవర్గ శాసనసభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్ అతిథిగా హాజరై ప్రారంభించారు. మాజీ మంత్రి శనక్కాయల అరుణ, అహల్య ట్రస్ట్ డైరెక్టర్, Tdp నాయకురాలు డాక్టర్ శనక్కాయల రాజకుమారితో పాటు నియోజకవర్గ Tdp నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
స్టేజ్ మీద అలాగే మన గ్రామ పార్టీ నాయకు అందరూ కూడా వరుసగా కుమారి గారు.
రావెల గ్రామంలో ఈ రోజున అహల్య ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ముఖ్యంగా డాక్టర్ రాజ్కుమార్ గారు శనక్కాయల వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించాలని నా దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. రావెల్లో పెట్టాలనుకుంటున్నామండి, మా దగ్గర కిరణ్ అనే అబ్బాయి పనిచేస్తాడు, మా ఊర్లో ఒక కార్యక్రమం చే ఉచిత వైద్య శిబిరం నిర్వహించాలని అడిగితే చేద్దాం అనుకుంటున్నాం అంటే మీరు మంచి కార్యక్రమం చేస్తున్నారు, తప్పకుండా మా ప్రోత్సాహం ఉంటుందని చెప్పి తెలియజేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి విచ్చేసిన డాక్టర్ రాజ్కుమార్ గారి బృందం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మొన్న రెండు వేల నలభై ఏడవ సంవత్సరం నాటికి అందరూ కూడా స్వర్ణాంధ్రప్రదేశ్ సాధనలో భాగంగా ఉండాలి, పేదరికం లేని సమాజం చూడాలి, పేదరికాన్ని తొలగించడంతో పాటు ఆరోగ్య AndhraPradesh, అందరూ కూడా ఆరోగ్యంతో ఉంటేనే మనం సంపాదించిన డబ్బుకు కానీ కష్టానికి కానీ విలువ ఉంటుందని చెప్పి ఉద్దేశంతో పది సూత్రాల పథకంలో ఆరోగ్యం కూడా ఒక ముఖ్యమైన భాగంగా ఉందని మీకు తెలియజేస్తా ఉన్నాను. మనం ఎన్నికలు గెలిచిన తర్వాత రాష్ట్ర పరిస్థితి చూసుకుంటే చాలా ఇబ్బందులుగా ఉంది. అయినా కూడా ఇబ్బంది పేద ప్రజలు పడకూడదనే ఉద్దేశంతో ఏడు వేల రూపాయల పెన్షను మాట ఇచ్చిన ప్రకారం చేయడం జరిగింది. ఈ పెన్షన్తో పాటుగా ప్రతి ప్రతి నెల ఒకటో తారీఖున నాయకులతో కలిసి పెన్షన్లు అందించాలనే ఒక ముఖ్యమైన కార్యక్రమం. తర్వాత ఈ మధ్య మీరు గమనించుంటారు, ప్రభుత్వంలో వచ్చే ఉచిత వైద్యంతో పాటుగా ఎవరైనా సరే అర్జెంటుగా తప్పని పరిస్థితుల్లో హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఆరోగ్యశ్రీ కానీ ఆరోగ్య సేవ కానీ వర్తించకపోతే అప్పో సప్పో చేసి ఆ వైద్యం చేయించుకున్న కుటుంబాలందరికీ కూడా ముఖ్యమంత్రి గారు ఉదారంగా సీఎం రిలీఫ్ అని, సీఎంఆర్ఎఫ్ అని చెప్పి ఇస్తూ ఉన్నారు. మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను.
మెయిన్గా ఇవాళ మెడికల్ క్యాంప్ ఒకటే కాదు, ఇవాళ ఈ యొక్క ఆరోగ్యకి సంబంధించిన మీకు అవేర్నెస్ ప్రోగ్రామ్, అంటే మీకు ఏమైనా అనుమానాలున్నా, ఏమైనా సలహాలు కావన్నా, బీపీకి సంబంధించింది, షుగర్కి సంబంధించింది, ఇట్లాంటి ఏమైనా థైరాయిడ్కి కానీ ఏదైనా హార్ట్ ప్రాబ్లమ్కి సంబంధించిన ఇక్కడ డాక్టర్లు కూడా ఉన్నాం. మేము ఒక టీమ్గా అహల్య ట్రస్ట్గా ఇక్కడికి వచ్చాం. మీకు ఏమైనా సలహాలు కావాలంటే మీరు మమ్మల్ని అడగొచ్చు, ఏమీ డౌట్ లేకుండా ఫ్రీగా అడగండి. మేము మీకు టైం ఇవాళ ఒంటి గంట వరకు, రెండింటి వరకు ఉంటాం. సో మీరు ఇది సద్వినియోగం చేసుకోండి. మెయిన్గా మనకి మొన్న పదమూడవ తారీఖున మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక పది సూత్రాలకి పది సూత్రాలతో స్వర్ణ ఆంధ్ర అని ఒక లాంచ్ చేశారు. ఆ సందర్భంగా మనం అందరం ఆరోగ్యంగా ఉంటేనే సంపద అనేది ఉంటుంది. సో ఆయన మెయిన్ గోల్ ప్రపంచంలోనే మన AndhraPradesh ఒక స్వర్ణ ఆంధ్రగా ఉండాలని. సో ఆ దాంతోనే మనం ఈ మెడికల్ క్యాంప్ అనేది స్టార్ట్ చేసాం. ఈ బీపీకి సంబంధించింది ఒక ఆరోగ్య సూత్రాలు మీరు తెలుసుకోవచ్చు. షుగర్కి సంబంధంగా మొన్న మన ఎమ్మెల్యే గారిని కలిసినప్పుడు కూడా ఆయన ఇది చాలా మంచి ఉద్దేశంతో మీరు చేస్తున్నారు, మిమ్మల్ని మేము ప్రోత్సహిస్తాం, ఇలాగే మీరు ఎన్నో కార్యక్రమాలు చేయాలని మాకు చెప్పారు. సో ఆ సందర్భంగానే ఇది స్టార్ట్ చేసాం.